రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు డిక్లరేషన్ బీసీలకు రిజర్వేషన్ల గురించి మాట ఇచ్చి ఈరోజు మాట తప్పి కంప్లీట్ గా ఇంకొక పాట పాడుతా ఉంది ఈ రోజు అదే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ లో పది శాతం ముస్లింలకు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నది ఈ రోజు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేక ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటికి కూడా ఎన్నికలు జరుపు పరిస్థితిలో ఉన్నది గ్రామ పంచాయతీలకు నిధులు రాక గ్రామ పంచాయతీల అభివృద్ధి పనులు నిలిచిపోయేటువంటి పరిస్థితిలో తెలంగాణలో ఏర్పడింది సో కేవలం బీసీల యొక్క ఓట్లను రాలగొట్టడానికి బీసీ మాట బీసీ పదం వీళ్ళు మాట్లాడుతున్నారు గాని వీళ్లకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేదాని పట్ల చిత్తశుద్ది లేదు గతంలో ఎప్పటి నుంచో వీళ్ళకు బీసీలకు వ్యతిరేకమే కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడంలో తప్పితే బీసీలకు ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ అందరం లేదు ఇవాళ ఢిల్లీలో వచ్చి ధర్నాలు చేస్తాం అది చేస్తాం లేదా భారతీయ జనతా పార్టీ మీద నిబంధన ఇంకా డ్రామా చేస్తే తెలంగాణ ప్రజలు గాని తెలంగాణ బీసీలు గాని అమాయకులు ఎవరు లేరు ఇక్కడ కేవలం ప్రజలను మోసం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నది ఇలా కాంగ్రెస్ పార్టీ అవగాహన రాహిత్యం ఒక పక్క కేవలం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆరు హామీలని అధికారంలోకి వచ్చి ఆ ఆరు హామీలని నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి మళ్ళీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లని మళ్ళోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తా ఉంది స్థానిక సంస్థల్లో గెలుపు మీద నమ్మకం లేక ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద ఇదేదో రిజర్వేషన్లు వాళ్ళు చేయదలుచుకున్నట్టు భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటున్నట్టు ఈ డ్రామాలన్నీ కట్టి పెట్టి మీరు ఎంబడే ఎన్నికలు జరపండి ఎంబడే మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి అంతేగాని భారతీయ జనతా పార్టీ మీద నెపం నెట్టడం గాని తప్పించుకున్నటువంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ బీసీలంతా కూడా మీరు చేసినటువంటి ఈ యొక్క ద్రోహం ఏదైతే ఉందో ఏదైతే మోసం ఏదైతే ఉందో ప్రతి ఒక్క బీసీ కూడా గమనిస్తామని ఉన్నాడని తెలియజేస్తా మీకు చిత్తశుద్ది ఉంటే ఎంబడే ఎన్నికలు స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టండి మీరు ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వండి